గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు jangareddigudemలో బొట్టాయిగూడెం రోడ్డులో గల సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఆశ్రమంలోకి నీరు వెళ్లటం వలన చంద్రశేఖర కళ్యాణ మండపంలో తలదాచుకున్నారు. ఆశ్రమ నిర్వహణపై SITINEWS వేసిన కథనాలకు దాతలు స్పందించారు. టీడీపీ నాయకులు మంగళవారం స్వచ్ఛంద సంస్థకు వెళ్లారు. వారు పడుతున్న ఇబ్బందులు ఆశ్రమ నిర్వాహకులు జయవరపు శేఖర్ వివరించారు. దీంతో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆశ్రమానికి స్థలం కావాలని టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణకు వినతి పత్రం అందజేశారు. దీనిపై ఆయన స్పందించారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి స్థలంతో పాటు బిల్డింగ్ కూడా నిర్మించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. స్థలాన్ని కేటాయిస్తే ఆశ్రమ నిర్మాణానికి టీడీపీ రైతు నాయకులు అల్లూరి రామకృష్ణ 4 లక్షల రూపాయలు ఇస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము, ఏలూరు జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్కుమార్, చిట్రోజు తాతాజీ, చేను ప్రసాద్, చీటిపోయిన ఆంజనేయులు, అప్పికొండ సుబ్బారావు, ఓదర సుబ్బారావు, టి రమణ, గొల్లపూడి రమేష్, సురేంద్ర, వార్డు నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా సాయి స్ఫూర్తి హాస్పిటల్స్ యాజమాన్యం సిబ్బంది 10,000 రూపాయలను ఫోన్పే ద్వారా అందించినట్లు శేఖర్ తెలిపారు. స్పందిస్తున్న దాతల కృషిని ఆయన అభినందించారు.
సీతామహాలక్ష్మి సేవా సంస్థకి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరం కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి ఇక్కడ నిరుపేదలు, అనాథలు ఒక 40-50 మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా శేఖర్ అనే ఆయన మరి వీళ్ళందరినీ కూడా ఆశ్రమం కల్పించి వీరికి భోజనాలు, టిఫిన్లు, వసతులు ఏర్పాటు చేసి వారి యోగక్షేమాలని చూసుకుంటూ, అలాగే వాళ్ళకి ఏమి అనారోగ్యం వచ్చినా సరే హాస్పిటల్ చూపిస్తూ మరి సంస్థను నడుపుతున్నాడు. మరి ఇది బిల్డింగ్, సొంత బిల్డింగ్ కూడా లేకపోవడంలో అద్దె బిల్డింగ్ లో నెలకు 12,000 రూపాయలు ఇచ్చి ఈ యొక్క సేవా సంస్థ నడుపుతున్నాడు. మరి ఇది అతనికి కూడా చాలా భారంగా ఉంది. మరి ఇతను కూడా కొంత ఆస్తిని కూడా ఈ యొక్క సంస్థ కోసం అమ్ముకోవటం జరిగింది. మరి ఈ యొక్క సంస్థ నడపాలంటే నాకు కూడా కొద్ది కష్టంగా ఉందండి అని చెప్పి అందరికీ కూడా చెప్తూ జరుగుతుంది. మరి ఈ సంస్థలో ఈవేళ ఎంతో కొంత మా మూడు పార్టీల తరపున కొంత డొనేషన్ ఏర్పాటు చేస్తా వచ్చాం. మరి ఈ యొక్క సంస్థకి ఒక బిల్డింగ్ ని ఎక్కడో చోట మాకు ఏర్పాటు చేయండి, మరి ఈ యొక్క సంస్థని ఇంకా చేరే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అతను కోరుకోవడం జరిగింది. మరి యొక్క బిల్డింగ్ స్థలాన్ని కూడా మా ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి మరి యొక్క సేవా సంస్థకి మనం ఎక్కడైనా ఏర్పాటు చేయాలని చెప్పి వారి దృష్టిలో పెడతాం. వారు సారి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయమని చెప్పి చెప్తూ, అలాగే వీళ్ళకి ఆధార్ కార్డులు ఒకటి, పెన్షన్లు ఒకటి కూడా కొంతమందికి రావట్లేదు. మరి అవి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టిలోని రోషన్ గారికి చెప్పి అన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, మరి వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మీడియా ద్వారా చూసిన వారు ఈ యొక్క సీతామహాలక్ష్మి సంస్థకి మీకు తగినంత డొనేషన్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ దగ్గరికి రావడం జరిగింది. ఈ గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షానికి ఇవన్నీ కూడా మునిగిపోయి వీళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసి చెప్పడంలో మరి మా పార్టీ అధ్యక్షులు రావూరు కృష్ణ గారి ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వీరు చేస్తున్నట్టు సేవలను ఇవన్నీ చూసి మాకు మనసు చెలించింది. దానికి సంబంధించి వారికి ఏదైనా సరే, ఏ రకంగా అయినా సరే, ఆర్థికంగా కానీ మరో రకంగా కానీ సహాయం చేయడానికి మా అంతా ముందుకొచ్చారు. అలాగే వీరు ఇక్కడ ఇది నడుపుతున్నటువంటి శేఖర్ గారు మాకు ప్రభుత్వం ద్వారా స్థలం కేటాయించమని చెప్పి ఆయన అడగటం, మరి మా అధ్యక్షుల వారు ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి వారికి ఏదో రకంగా స్థలం కేటాయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే గతంలో వీరు ఏదో స్థలం కొనుక్కుంటాను, దానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇవ్వమని చెప్పి అడిగారు. అంటే మేము అది 1977 10th class batch 2 years back మేము గెట్ టుగెదర్ పెట్టాం. ఆ రోజున అయ్యో మా దగ్గర డబ్బులు ఉంటే ఆ డబ్బుల్ని కూడా ఆ 2 years బ్యాకే వీరిని స్థలం కొనుక్కోవడానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడ్డాం. తర్వాత మరి ఆయన ఆ స్థలం కొనుక్కోవడం జరగలేదు. ప్రభుత్వం నుంచి కేటాయించమని అడుగుతున్నారు. మా వంతు సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవ్వాలని, ఎప్పుడు నాకు నేను చేసేది కలిసి వచ్చి పేదలకి లేని వారికి సహాయం చేసి గుణం ఇవ్వాలని ఈ భగవంతుని కోరి నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. నా ప్రార్థన ఆలకించాలని భగవంతు కోరుతున్నాను.